నువ్వు
నాకరా నాకు గడ్డపరీత వస్తుంది.
ఏంటిది గడ్డపారేత అంటే మాకు తెలియదు ఎట్లుంటుంది అది.
గడ్డపరీత. నీకేమెరక, నేను ఇప్పుడు బయట దునికి అనుకో, ఇప్పుడు టైం ఎంత అవుతాను?
మంచిగా
1:30 అవుతాను. రేపు మళ్ళీ రాత్రి 1:30కి ఇట్లా అవుతా.
అబ్బో మోస బాగానే ఆపుతావురా నువ్వు.
మోసాపుడే కదరా గారి ససుడే.
ఆపుతుడా?
మోసాపుడు గంట 24 గంటలు ఆపుతారా మోసాడు?
అరే మేము బాగా దునుకోగానే మీదికి లేస్తాం, మీరు 24 గంటలు ఆపుతాను బాగానే ఆపుతాం నువ్వు.
వెనక చీర వస్తా నీ మెల్లగా.
అరే నువ్వు తప్పని నీళ్ళు అలా దునుకుతాం, నీళ్ళు కింద మీద అవుతాయి.
అయితే
ఆ తామర పుస్తకమైన నా పిల్ల కనుక నీళ్ళలో పడితే తప్ప నచ్చిపోతుంది.
దొరకదు మనకు.
అరే నువ్వు ఈ తువాల పట్టుకో, ఈ తాడు పట్టుకోరా.
ఓ పడుకుంటా పా, దిగు పడుకుంటా పా.
నీ మెల్లగా దిగి సంకలు పెట్టుకొని మెల్లగా తాడు పట్టుకొని మీదకి రాముడు రామన రామ రామ, రాముడు రామన రామ రామ.
ఎక్కు. ఆగురా ఆగురా.
ఓ లప్పగాడు, ఓ బద్మాసి, నువ్వు పట్టుకోరంటే నాయనకి వస్తానేమిట్రా?
అవు అరే గట్ట కాదు, ఈడ బాయి గడ్డ మీద గ్రిప్ దొరుకుతలేదా? ఈడ పెద్ద తాడ అయితే షర్టు కట్టుకొని దిగుతూ ఉన్నదే బుత్తంత పగ్గమే. ఈ పగ్గం పట్టుకున్నాక ఏళ్ళమంటామన్నాక నేను నీ ఎమ్మడేస్తాను.
మరి వారి నువ్వు నేను ఇద్దరు కావాల పడతాం, మనల్ని తీస్తానికి ఇంకోటి కావాలి.
ఇద్దరం ఇంకోటి కావాలి, వాడు అత్తడు రాడు, రాకపోతే ఇల్లేమంటాం మనం.
డబ్బన తీర్థం తీర్థం కానీ డబ్బన బతుకుంటున్నాం, ఏ బాధ ఉండదు. డబ్బన ఆ పిల్ల చచ్చిపోతుంది. ఈ పిల్ల ఎవరు? మీరు బాయిగాడికి ఎందుకు వచ్చిన, మీరెందుకు తీసుకెళ్ళాలంటే ఇది మనకు ఒక కంప తయారు చేసుకున్నట్టు అంతేరా.
గాలివాయ కంపెనీ మనం తలపెట్టినట్టు అవుతుంది. అవు
ఈ ఎల్లికేమి తీట ఏకులు రావటం కనుక ఎదురయ్యనయ్యా. ఎల్లికేమి తీర మంచం ఇచ్చి కింద మండ మనకి మనకు ఊరి వెళ్ళేవాడు కనుక వెంకటరెడ్డి పడేలు కొడుకు కనుక అప్పిరెడ్డి రాజు వెళ్తాను, ఆయన చెప్పుదాం పిల్లే పోనీ ఆయన ఎప్పోని అని. మరి వాడి నువ్వు వస్తావా?
అవు అత్తవా
మరి గప్పుడు కనుకనేమి ఎక్కడికి వస్తానమ్మా? అది నా అప్పిరెడ్డి వేడికమ్మా రామ రామ, వాళ్ళు వస్తా ఉన్నారమ్మా రామ రామ. సంపడు సంపడు ఊత పెట్టాడు ఊరికత్త ఉన్నారు రాళ్ళు. నడువుల కనుక రాజుల దర్బారు దర్బారు ఉన్నాడు అప్పిరెడ్డి పడేలనమ్మా. అప్పిరెడ్డి వేడి కల్లా వచ్చినారా?
బాయ్ బాయ్ పిల్ల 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 బాయ్ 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 పిల్ల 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 బాయ్ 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 పిల్ల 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 బాయ్ బాయ్.
అగో అరే అరే వీడికైనా పిచ్చిలేసిందా? అడిగిన బాయ్ బాయ్ పిల్ల పిల్ల బాయ్ పిల్ల బాయ్ బాయ్ పిల్ల అంటే ఇతను.
పోయా వాడు జర పిరికోడు. మనకి చూడరా అని ఎప్పుడన్నా మనం గిట్ల పోతాను బాట పోని పోతే యాక్సిడెంట్ అవుతుంది. నోట్లో మాట అయ్యో అంటాం అంతే. ఆవిడ నువ్వు మాట్లాడకురా, నువ్వు అదృష్టం లేదు.
అదుర్స్ అదుర్స్ బాయ్ బాయ్ పిల్ల పిల్ల పిల్లల బాయ్ బాయ్.
ఆగు, నువ్వు మాట్లాడు, నేను చెప్పేది. వాడు ఉరికట్ట మోసచ్చే ఈ మోసకు ఆగా నువ్వు నేను చెప్పేది.
ఇంకా అగ బొస కొడతాను జర మందం వేస్తేనావా? ఏ మందం ఉంటే తిప్పలే.
నీకే అనుకో, ఒళ్ళు పెద్దగా ఉన్న బాధ, ఇల్లు పెద్దగా ఉన్న బాధ.
ఆ ఊళ్ళో పెద్దగా ఉంటే కూర్చుని లేదా లేత కూర్చోరాదు.
ఇల్లు పెద్దగా ఉంటే
ఇక ఇల్లు పెద్దగా ఉంటే రాత్రి 4 గంటలు లేచి చేయంగా చేయంగా తెల్లారి 10 గంటలకు కూడా ఒడవది.
అది ఒడవది.
ముత్తాంత గుడి చేసుకున్నాం అనుకో, గింత గుడి కింద చాలు కూడా కథ అటు ఇటు.
అప్పుడు వెనకటి ఇప్పుడు గచ్చ పై పడుకుంటే సిమ్ము తక్కడ తాకు తగ్గుతుంది.
కానీ అట్లా అయ్యా అప్పుడు పడ్డా మేము అడవిలో కనుక మేము ఆవులను కనుక బర్రెలను కాస్తాం. రూపాయి కనుక అడవిలో ఉన్నది ఉంటే కూల మూట బావి కాడికి పోయినాం. ఆ బావిలో ఒక అడవిలో కనుక అల్లిద్దామని కమలమైన ఉన్నదయ్యా.
మరి ఆడపిల్ల బాయిలో ఉంటే తీయన్నా నా వేడికి ఎందుకు వచ్చింది బిడ్డ?
అయ్యా మరి వాడు నువ్వు దిగురా ఓ లప్ప
బాయ్ బాయ్ పిల్ల పిల్ల బాయ్ పిల్ల బాయ్ బాయ్ లా పిల్ల
గడిక ముందు అదే పోతాడు వాడు. ఆగా నువ్వు నేను చెప్తానంటే మళ్ళీ మధ్యలో చూస్తావేంద్రా నువ్వు? మరి నేను చెప్తున్నాను మళ్ళీ మధ్యలో చూస్తలేదావా? అయ్యా వీని దిగురాని వీని గడపారేస్తుందట ఈత రాదు.
అంటే వారికి ఈత రాదు. మా నువ్వు చెప్పాను.
నేను మెల్లగా దిగుతారా ఈ పగ్గం పట్టుకోరని మెల్లగా దిగిన నాయనకి కంప్యూటర్ నడుస్తాను వాడు.
పిల్ల బాయ్ బాయ్ పిల్ల.
చాలు చాలు ఆగు నోడుకోరా. అయ్యా అడవిలో కనుక ఒంటి కోల మూట బాయిల పాపం ఏ తల్లి కానీ పారేస్తుందో నేను దిగుదాం అంటే వాడు ఆపుతలేడు. తప్పని మీ ఇద్దరు పోయి దిగు అలా పడితే మమ్మల్ని తీస్తానికి ఇంకోటి కావాలి. అందుకే నీకు చెప్పేమని వచ్చినామయ్యా.
సరే బిడ్డలారా, మరి ఎవరికన్నా బిడ్డ వెళ్ళిపోందా అని ఇక ఆడకాలు లేపినాడా అంగపిరెడ్డి కూడా వస్తానమ్మా అంగపిరెడ్డి మూత పెట్టినట్టు రాదు అంగపిరెడ్డి ఊరికి వస్తా ఉన్నాడమ్మా అంగపిరెడ్డి వాడమేడా వెళ్ళినాడా అంగపిరెడ్డి వాడి మేడా దాటినాడా అంగపిరెడ్డి బాయి బేటికి వచ్చినాడా వచ్చినాడా ఇక వెనక ముందు చూడబోడు అంగపిరెడ్డి బట్టబాత ఇప్పబోడు అంగపిరెడ్డి ఇక దిబెల్లు అంటా చూడు ఆ బాయిలోన బాయిలోన దునికినాడు అంగపిరెడ్డి ఇక చెల్లెల్లా ఎత్తుకోని అంగపిరెడ్డి బాయిగడ్డాలు ఎక్కినాడా ఎక్కినాడా. అందుకే అంటారు తల్లులారా, 3 నెలల పసిపిల్లగాళ్ళు ఎవరి రక్తం వాళ్ళను గుర్తుపడతారట. ఆ చెల్లెకు అన్నాన్ని తెలిసింది. ఇక గట్టిగా హోలుకోనే అన్ననైనా బాయిగడ్డలు ఎక్కిండు. ఎవరి బిడ్డ నా ముఖం మీద నీళ్ళు చూస్తాండే అమ్మా.
ముఖం చూస్తానికి ఎవరు బిడ్డ కాదు. ఇక నా చెల్లె అంజవ్వానే అంజవ్వా, ఓ చెల్లె అంజవ్వా, అవ్వలేని బిడ్డవో అయ్యలేని బిడ్డవో, ఆరుగురన్నగాళ్ళు వాళ్ళు వ్యవసాయం పనులు చేస్తారు. కన్న తండ్రి ఏళ్ళనట్టు రాజ్యం వెళ్తున్నాను, నిన్ను తీసి వదిన చేతిలో పెట్టినని కచ్చిరి కాడికి వచ్చినా వదిన చేతిలో ఉంటే నువ్వు చెల్లెవో, నువ్వు గిట్టెట్లా వచ్చినావే నా చెల్లె,
వచ్చినవే నా చెల్లె, నా చెల్లె,
నా చెల్లె అంజవ్వానే అంజవ్వా, నీవు రాకపోతే చెల్లె నా చెల్లె, ఈ యొక్క బాయిలోన నా చెల్లె,
నా చెల్లె,
ఇక నీ ప్రాణం పోతేనేమో నా చెల్లె, ఇక 80 ఆడవే నా చెల్లె నా చెల్లె, నా ఎన్ను గానా రాదు నా చెల్లె, ఇక 90 ఆడవే నా చెల్లె నా చెల్లె, నీ తోడు గానా రాదు అంజవ్వా.
నా చెల్లె, నా చెల్లె అంజవ్వ
ఓ చెల్లె అంజవ్వా, ఇవాళ అవ్వలేని బిడ్డవో అయ్యలేని బిడ్డవో నిన్ను తీసి వదిన చేతులు పెడితే బావి బయటికి ఎట్లా వచ్చినావు చెల్లె. ఓ చెల్లె అంజవ్వా, మన అవ్వ ప్రాణమోగా నిన్ను తీసి నా చేతులు పెట్టి ఊరికొడగా అప్పన్నా 80 ఆడగానే ఎన్ను కానరాదు, 90 ఆడ తోడు కానరాదు. మగవారికి కొంటే భూమి దొరుకుతుంది, కట్టుకుంటే ఇల్లు, చేసుకుంటే భార్య, చెడిపోయింది అరగడికి ప్రేమ దొరుకుతుంది అన్న చెల్లె నిన్ను తీసి నా చేతులు పెట్టావా. ఇక నేను రాకపోతే చెల్లె నా చెల్లె, ఇక ఈ యొక్క బాయిలోన నా చెల్లె, ఇక నీ ప్రాణం పోవునేమో నా చెల్లె. ఆ చెల్లెని ఎత్తుకున్నాడు, ఒళ్ళ వల్ల ఏడుతాడు.
ఇవ్వలయ్యా వీళ్ళు కప్పులను ఎత్తుకొని ఎడతాను ఎందుకయ్యా?
కానీ బిడ్డ వీళ్ళు ఎవరో కాదు, నా తోడ ఉండే చెల్లె అంజమ్మ బిడ్డ.
మీ చెల్లెనా? అరే పసిపిల్ల ఉన్నదామె, కాలుండపడికి నడిచి వచ్చిందా, రెప్పలు ఉండపడికి లేచి వచ్చిందా? ఇంత దూరం వచ్చి కనుక ఈ బాయిలో పడుతుంది. కానీ నాకు ఇరికేనయ్యా.
కానీ బిడ్డ మన చెల్లెకు నువ్వు అన్నట్టుగా రెప్పలు లేచి వచ్చిందా, కాలిన నడిచి వచ్చి గీరంగా మా అమ్మ వేంది, గీరంగా మా బాపేండి, గీరంగా మా అన్న వేండి అని వచ్చి బావిలో ఈ బావిలో వేసింది ఎవరు బిడ్డ?
అదే లమ్మెడి మొక్కలు లంజనయ్యా. ఆ లమ్మెడి మొక్కలు లంజ చేసింది, అదే బాయిలేసింది.
ఏ లమ్మడి ముఖం? లమ్మిడి ముఖం అంటే నా పిల్లల్ని జర లమ్మిడోళ్ళు ఎట్లుంటారో అట్లున్నది. ఎవరురా
అదే బాయిలేసిన లంజనయ్యా.
బాయిలు వేసే లంజను.
అదేనయ్యా బర్రె లంజ చేసింది, బాయిలేసింది అని అంటానా?
ఏ బర్రె లంజే? జర నా పిల్ల నాకన్నా జర బర్రె బర్రె ఉన్నది.
నాకు ఎరికేనయ్యా, బాయిలేసింది నాకు ఎరికే.
ఎవరురా? ఎవరు వాళ్ళు?
అదే కోతి మొక్కలు లంజే, అదే బాయిలేసింది.
ఏ కోతి మొఖాలు లంజే? జర నా పిల్ల మరి ఎర్రగా కోతి లెక్క ఉన్నది. ఎవరురా?
అదే చిప్పు రెండుక లంచ.
ఏ సిప్రిటికల్ అంజే ఇంకా వీనికే మొక్కాలే.
బాయిలేసిన లంజన్ అంటానా?
అయ్యా నీ పెళ్ళి చేసిందంటే నేనేం చెప్తా? ఇప్పటికీ పటేలన్నా పవర్ కాపాడుతాను. ఎవరు
అయ్యా దాన్ని ఆనకం పడితే పానకం వెళ్ళాలి నీకు.
ఎవరురా?
అదే బాయిలేసిన లంజను.
అది బిడ్డ నా ఇజ్జత్ తీయకియ్యా.
ఇగో నీకు సాధ కాకపోతే నాకు చెప్పు.
కానీ బిడ్డ అరే జంపా నువ్వు ఇటు ఉండు, జుంపా ఎనాతో రాయిగా.
వస్తా పావా భయమప్పా, దాన్ని ఎక్కి కొడదాంపా.
ఆయన చెల్లెని ఎత్తుకున్నాడు. ఇంటికి వెళ్ళిపోతున్నాని రామ రామనే రామ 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 రామ
రామ రామ రామ
చెల్లెనల్లా ఎత్తుకొని ఎడవత్తా ఉన్నాడమరా
ఉన్నా రామ రామ రామ
లోకిల్లా బేటీ.
రామ రామ.
ఆ బ్రిటిష్ ఎత్తుకుని దెబ్బ దెబ్బ ఊత పెట్టినట్టు లోగిళ్ళ ముందు రానే వచ్చేనా. కానీ జుంపా ఇగో నా చెల్లెని ఎత్తుకో, నీ ఇంట్లో పోయేస్తా.
అయ్యా పెద్దరా, అయ్యా నీకు సాధ కాకపోతే చెప్పు, నాకు చెప్పినా ఎక్కి కొడుతుందని.
ఇవాళరా అయ్యా నీ పిల్లని ఎక్కు కొడతాను, నీ విని ఏం చేస్తా?
అదే బాయిలేసిన లంజను.
ఏం చేయను బిడ్డ, నువ్వు ఆ చోటు నా చేతి
నీకు సాధ కాకపోతే చెప్పు, మా డోలు కొట్టును కప్ప చెప్పు. మా డోలు కొట్టు ఎట్టున్నాడు పోతూ పోతే ఉన్నాడు వాడు.
చెప్పు, 4 రోజులు గుంజుకపోతుంది దాన్ని.
ఏం కొంచెం
ఆనకం పడితే పానకం వెళ్ళాలి.
ఇవ్వాలరా
గదే బాయలేసిన లంచనంటానా?
నువ్వు గాదే కొట్టని నీ చేతనైతే లేదు. ఆయా బాగా
ఏ ఇది పక్క పెట్టాను అత్త నేను.
అది ఎవడు కొట్టాలి బిడ్డ? నువ్వు అన్నీ ఉండు బిడ్డ, నువ్వు ఆగు ఈ చోట ఉండు.
పో.
ఆయన అప్పుడే దబ్బా దబ్బా నేను
పెద్ద బిడ్డకు
ఇరా
ఏమన్నా శివారు గారు ఇలాగ వచ్చారా? అయితే ఇక్కడ మ్యూజిక్ ఈ మెడలో ఉన్న సఖిమానికి చీరలు తెచ్చారా?
ఏమన్నా శివారి గారు ఇలాగ వచ్చారా? ప్రాణాలున్న సఖివానికి ఏమి తెచ్చావా?
ఏమన్నా శివారు గారు ఇప్పుడే వచ్చారా? ఈ మెడలో ఉన్న సఖిమానికి పువ్వులు తెచ్చినావా? కొట్టు అను.
ఏమన్నా శివారి గారు ఇలాగ వచ్చావా? మెడలో ఉన్న సఖివానికి పువ్వులు తెచ్చావా?
ఏమండి శ్రీమతి గారు ఇప్పుడే వచ్చినా నీ మేడలో ఉన్న ఎర్రలంజవు కారం ముద్ద తెచ్చినా.
ఏమన్నా శివారి గారు ఇలాగ వచ్చినా? ఈ మెడలో ఉన్న సఖివానికి కారం ముద్ద తెచ్చినా?
ఇంకోటి ఎక్కువ లేరు మీకు తమ్ముదాడా.
కారం ముద్ద రోగల్ బండ.
ఇష్టం కోసం తమ్ముడు నన్ను అంటే బాగా తమ్ముడు అని మీద చాలా మూత అంటే లోకల్ బంద్.
ఏ లవిడి నడు.
ఇరా
ఎద్దు పంటలు పలిచినాడు బజ్జి.
కానీ ఏళ్ళగాని ఏళ్ళని ఎందుకో రాలేదు.
నేను లంగతనం అనుకున్నావా దొంగతనం చేస్తాను అనుకున్నా. నిన్న మొన్న పొద్దుకి 5:30కు వచ్చేది, పగటిలో వచ్చినావు 1:30కు.
ఎందుకో అంటే కచేరి కాడ ఉన్న కాడ నా చెల్లె నా కళ్ళలో చెక్కు అని మెరిసింది.
ఎందుకు వచ్చినావు?
నా చెల్లెని చూడాలి, నా చెల్లెని ఎత్తుకరాపో.
వామ్మో రాములు దేవుడు, ఈడు వచ్చి నా పైలే ముంగడ వారేసింది. నేను అనుకున్నా కదా అబ్బు ఆకలి తప్పని రా తిన్నాక పోతానని నేను అనుకున్నా. మరి ఏం సమాధానం చెప్పాలి అనుకున్నది.
ఏయ్ ఏయ్
అప్పటికిప్పటికి ఇక్తి లిక్తి ఆడదాని తిట్లే తెలివిలో తెలివి ఆడదాని తెలివి వెలుగులేదు అన్నారు. తొట్టెకాడికి అయితే పోయి చూస్తే ఎట్టయితే గట.
కాదు పండుకున్నది చెల్లె
అయితే మీ సెల్ల వండుకున్నది లేదు, వండుకున్న లేకపోతే అర్ధ హౌస్ అట.
అరే ఏ థౌసండ్ అయినా నాకు అక్కర్లేదు, ఏ థౌసండ్ నాకు అక్కర్లేదు.
ఈ థౌసండ్ అంత నీకు
నా చెల్లెని చూడాలి, ఎత్తుకోవాలి, ముద్దాడని కచేరి కాడ నా చెల్లెని ఎత్తుకరాపో.
ఖచ్చితంగా కాన్ఫిడెంట్
వద్దయ్యా.
కాపుడే నడు పక్కేందుకు ఇక్కేందుకు పో
పక్కా షూర్.
పోవే.
ఎట్టయితే గట్టే మెల్ల తొట్టె కాడి పోయి యాక్షన్ చేస్తా. మరి వీడాత నీ మడక బయలేసినట్టు ఊకుంటాడా?
ఇక్కడ మనకి
నా పానం ఇస్తాడు. రాముడు రమణ రమ రమ్మ, రాముడు రమణ రమ రామ,
రమణ రమణ రమ రమణ రమణ రమ రామ
తొట్టెకాడి కచ్చినాదా
ఉదగారి కచ్చినారా
తొట్టెలా సూచినాదా
మనసులో చూసినారా
అదిగో సీతలేదా
ఆడుకో ఆడుకో
అని
అలుగో
రాముడు రమణ రమ రామ.
రమణ రమణ రమ రామ
అయ్యా అయ్యా మీ చెల్లె లేదు అయ్యా, ఇలాంటిదే తొట్టు దాని మీ చెల్లేదు కాదు నాయ్యా.
నా అయ్యా నా బిడ్డ
నా బిడ్డు నిన్ను తొట్టెలే చేటివేనో కాదు బిడ్డ. నా బిడ్డు నువ్వు ఏనంగా వేదవే బిడ్డ, నువ్వు శిల్పదైపురా.
ఏకచిన దత్తు అంటే
నా బిడ్డు నువ్వు ఎక్కడా నీ మీద మన్ను తొట్టే మీ ఇద్దరం పడుతుంది.
ఏ ఉంటుంది ఆడదా? అయ్యో
అమ్మో తొట్టె బోర్ర బొక్కలు తొట్టె మీద మొత్తం పడ్డ. ఆ తొట్టె గట్టిగా కట్టుంది తప్ప పుచ్చిపోయినా చిట్టుకోని వరకు.
ఏ నీలమ్మ అడవిలోనే వంటి కోలమూట బావిలోనే ఉన్న సెల్లెగా తొట్టెలా అని తొట్ట అని పెడతానా? ఈ తొట్టెలు ఉన్న సెల్లె అడవిలోనే వంటి కోలమూట బావిలో ఎట్లా పడ్డది?
నేను చెప్తా
చెప్పు.
ఒక నాలుగే సందురా నన్ను బొట్టు బొట్టు కొడతాను రా. అందుకే నేను బొక్క పడిపోయి చేసిందా.
చెప్పు.
ఆగా.
చెప్పు.
నేను చెప్తావు, మీ చెల్లె బావి కాడికి కుక్క ఎత్తుకపోవాలి.
కుక్క ఎట్లా?
ఇక మొన్న నేను ఆమె లాట్రిన్ పోయింది, బాత్రూమ్ అయినాక షెడ్డీ ఆడ విండి ఆడ వారేసిన. షెడ్డిలో ఆడ వారేసి తానం పోసి సబ్బు పెట్టుకోమని షెట్ట పోలేసి పండుకోబెట్టి ఇక మర్చిపోయినా. మర్చిపోయినాక ఆడ కుక్క వచ్చింది, నూనె వాసన పరసం కుక్క లేక అను అను కుక్క ఎత్తుకపో, కుక్క ఎత్తుకుపోయిందయ్యా.